బతుకమ్మ ఉత్సవాలపై సిద్దిపేట కలెక్టరేట్ అధికారులతో కలెక్టర్ హైమావతి సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో బతుకమ్మ ఉత్సవాలను వైభవంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పండగ వాతావరణం వెల్లివిరిసేలా వివిధ శాఖల అధికారుల సమన్వయంతో జిల్లా వ్యాప్తంగా బతుకమ్మ పండుగ నిర్వహించాలన్నారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలను విద్యుత్ లైట్లతో ముస్తాబు చేయాలని, జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో బతుకమ్మ హోర్డింగ్స్ ఏర్పాటు చేయాలని, మున్సిపాలిటీలు గ్రామాలలో బతుకమ్మ ఆడే ప్రాంతాలు, బతుకమ్మను నిమజ్జనం చేసే చెరువులు, ఇతర నీటి వనరుల వద్ద విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని సూచించారు. మైకులను ఏర్పాటు చేయాలని, పరిసరాలను పరిశుభ్రపరచాలని, నిమజ్జన ప్రాంతంలో గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచాలన్నారు. బతుకమ్మ పండుగ విశిష్టతను తెలిపేలా పెయింటింగ్, షార్ట్ ఫిల్మ్స్ కాంపిటీషన్ నిర్వహించి బహుమతులను అందజేయాలని చెప్పారు. అన్ని ముఖ్య ప్రదేశాల్లో సౌండ్ సిస్టమ్ ద్వారా బతుకమ్మ పాటలను ప్లే చేయాలని, మహిళా రచయితలచే బతుకమ్మ ఉత్సవాలపై కథనాలు ప్రచురించాలన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారం, మేళా, గ్రామీణ క్రీడలు, మహిళలచే five K run, two K run, కలెక్టరేట్లో ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయాలని తెలిపారు. ముప్పైవ తారీఖున సద్దుల బతుకమ్మ రోజు కలెక్టరేట్లో ప్రభుత్వ ఉద్యోగులచే పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ నిర్వహించాలని ఆదేశించారు.